హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే చెల్లి ఫంక్షన్ ఉంది. సో ఆ ఫంక్షన్ చిన్నగా షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా షూట్ చేసే ఉద్దేశం లేదు, కానీ ఇంకా ఫంక్షన్కి అటెండ్ అవ్వని వాళ్ళు, అలాగే మా వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారు. సో అందరూ సరదాగా చూస్తారని చెప్పి అప్పటికప్పుడు షూట్ చేశాను. లాంగ్ వీడియోలో షూట్ చేద్దాం అనుకోలేదు, షార్ట్ వీడియోలో షూట్ చేసి పెడదాంలే చిన్నగా అని అనుకున్నాను. కానీ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని కలిసే ఛాన్స్ చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇది ఒక స్వీట్ మెమరీలా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా వీడియోస్ చూస్తున్నప్పుడు కనిపిస్తే ఇలా ఉన్నామా అని కూడా గుర్తొస్తుంది. సో మెమరీలా ఉంటుందని చెప్పి షూట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్, చెల్లి ఫంక్షన్ అనమాట. మా అక్క చెల్లెలు అందరిలో లాస్ట్ చెల్లి. ఇంకా దూరం నుంచి వచ్చి చెప్పారు కాబట్టి ఇంకా అందరం వెళ్దాం అనుకున్నాము. నాకు అలా అయితే ఓకే పర్లేదు. సో కట్ నిన్న ఇప్పేసాము, సో బాగానే ఉంది కదా అని చెప్పి నేను కూడా వచ్చాను. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదులేండి, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్లస్ ఫ్రెండ్షిప్ డే కూడా. సో వాళ్ళైతే రానన్నారు, అందుకని చెప్పి నేను ముందు రోజే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అందరం కలిసి వెళ్ళాము. ఇంకా చెల్లి అయితే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అలా వచ్చిందనమాట. ఇంకా చెల్లి వచ్చిన తర్వాత అందరూ రెడీ అవ్వడం స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా సిక్స్కి స్టార్ట్ అయిపోదామని చెప్పి ఎర్లీగానే రెడీ అయిపోయాము. ఇంకా పిన్ని, పెద్దమ్మ, బాబాయ్ వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి సో కొంచెం అటు ఇటు అవుతుంది కదా, సో అలా లేట్ అయిపోయింది. ఇంకా జర్నీ ఒక త్రీ అవర్స్ పడుతుంది. వచ్చేసరికి ఇంకా ఆల్మోస్ట్ టెన్ అలా అయింది. ఇంకా పల్లెటూరు అంటేనే పలకరింపులకు పెట్టింది పేరు కదా, సో అందరినీ పలకరించుకున్నాము. చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం కదా. రీసెంట్ టైమ్స్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ చాలా తక్కువ. ఒకవేళ జరిగినా ఇంతమంది అటెండ్ అవ్వడం కొంచెం కష్టము. ఈరోజు సండే వచ్చింది కాబట్టి లక్కీలీ అందరూ అందుబాటులో ఉన్నారు. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కే వచ్చేసాం కాబట్టి ఇంకా ఇంటికైతే వెళ్ళలేదులేండి. యాక్చువల్గా ముందు రోజు హల్దీ కూడా చేశారు, కాకపోతే కొంచెం లాంగ్ కాబట్టి మేము ఎవరం రాలేదు. పిల్లలకి స్కూల్స్ కూడా ఉన్నాయి కదా, that exams ఒకటి. ఈ కొత్త స్కూల్లో అయితే చాలా రూల్స్ ఉన్నాయి, స్కూల్ మానిపించొద్దని కూడా. సో పిల్లల్ని ఎలాగో తీసుకొచ్చిన వాళ్ళు టైర్డ్ అయ్యి నెక్స్ట్ డే సెలవు పెట్టేస్తారు, వెంటనే స్కూల్ నుంచి ఫోన్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి వాళ్ళని అయితే తీసుకురాలేదులేండి. ఇంకా చెల్లికి ఇవ్వడానికి అయితే నేను ఒక డ్రెస్సు, అలాగే చెల్లి కూడా ఒక డ్రెస్ చూస్ చేసాము మన షాప్లోదే. ఏదైనా ఫెస్టివల్ అయినా ఫంక్షన్ అయినా వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి అమ్మ అయితే శారీ తీశారు. డబ్బుల కంటే కూడా డ్రెస్ ఇస్తే అది వేసుకున్నప్పుడు అలా మేము గుర్తొస్తాం కదని చెప్పి డ్రెస్సెస్ ఇచ్చేసాము. ఇంకా భోజనాలు అయితే చెప్పక్కర్లేదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. కాకపోతే ఎండ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల సరిగా తినలేకపోయాము ఎవరు. ఇంకా తర్వాత చెల్లి వాళ్ళ పాపది బర్త్డే అంట ఈరోజు. సో ఈ బర్త్డే గురించి కానీ ఈ సెలబ్రేషన్ ఉంటుంది కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫంక్షన్ అయ్యేసరికి త్రీ అలా అవుతుంది. సో రిటర్న్ వచ్చేద్దాము, ఇంకా త్రీ అవర్స్ పడుతుంది కదా వెళ్ళడానికి అని అనుకున్నాము. ఈలోపు చెల్లి వచ్చి ఉండండి, సెలబ్రేషన్ కూడా అయిన తర్వాత వెళ్తుంది కానీ సరదాగా అందరూ ఉన్నారు కదా అంది. సో అది రిక్వెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిందే కదా, సో అందుకని కొంచెం లేట్ అయినా పర్లేదులే అని చెప్పి ఆగామన్నమాట. ఇంకా బర్త్డే కదా, తను పుట్టిన తర్వాత మేము అందరం కలిసింది ఇప్పుడే. సో తను చూసింది కూడా ఇప్పుడే అన్నట్టు పాపని. సో అందుకని వాళ్ళు యాక్చువల్గా హెచ్వైడీలో ఉంటారు. పాపని ఫస్ట్ టైం మీట్ అయ్యాం కాబట్టి తనకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. సో దగ్గరలో అయితే షాప్స్ ఏమీ లేవండి, దట్టు ఈరోజు సండే కదా. సో కొంచెం లోపలగా ఉంటుంది అనమాట ఊరు. సో మార్కెట్లోకి వెళ్ళాలి, అందులో సండే కాబట్టి కొన్ని షాప్స్ అయితే ఓపెన్లో ఉంటాయన్నారు ఎవరినో ఒకరిని అడిగితే. సో మొత్తానికి బండి మీద వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. వెళ్ళి తనకి ఫ్రాక్స్ అవి కొన్నాం అనమాట. అమ్మ వాళ్ళకేమో మిడ్డీ తీసుకున్నాను, నేనైతే కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉన్నది ఫ్రాక్ ఒకటి తీసుకున్నాను. మేమైతే డ్రెస్ కానీ టెడ్డీ బేర్ లాంటిది కానీ ఇద్దాం అనుకున్నాము. టెడ్డీ బేర్ షాప్స్ అయితే అసలు ఏమీ కనిపించలేదు, డ్రెస్సెస్ షాప్స్ అయితే కనిపించాయి కదా అని చెప్పి ఇంకా అవే తీసుకున్నాము. అవైతే తను యూజువల్గా వేసుకుంటుంది కదా అని చెప్పి. ఇంకా పిన్ని వాళ్ళు కూడా ముందే గిఫ్ట్ ప్యాక్ చేసి తీసుకొచ్చారనమాట. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నారంట. ఇంకా తర్వాత అందరూ ఒక్కొక్క ఫోటో అయితే దిగేసాము. ఈ ఫొటోస్ ఎప్పుడు చూసినా బర్త్డే అలా మెమరీలో ఉండిపోతుంది అనమాట. ఫోటోగ్రాఫర్స్ ఆల్రెడీ అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళే క్యాప్చర్ చేశారు వీడియోస్ అలాగే ఫొటోస్ కూడా. ఫంక్షన్ ఫొటోస్తో పాటు ఇవి కూడా తీయిస్తారు. ఇంకా ఫైనల్లీ ఫ్యామిలీ పిక్. ఇది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఫంక్షన్ అయ్యేసరికి ఒక్కొక్కరం వెళ్ళిపోతూ ఉంటాము. అలా కాకుండా అందరూ ఉండాలి, ఫ్యామిలీ ఫోటో ఉందని చెప్పి బాబాయ్ దగ్గరుండి అందరినీ తీసుకొచ్చి చైర్స్లో కూర్చోపెట్టారు పెద్దవాళ్ళందరినీ. డాడీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అనమాట. సో పిన్నిలు, పిన్ని వాళ్ళ అమ్మలు అంటే నానమ్మలు, అమ్మమ్మలు, మా తరపున పెద్దమ్మలు, పిన్నిలు, బాబాయిలు, ఇంకా వాళ్ళ పిల్లలు, ఇలా ఇంత పెద్ద ఫ్యామిలీ అనమాట. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అందరి ఫ్యామిలీ నుంచి మ్యాక్సిమం ఒక్కొక్కరు వచ్చాం కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండేవారు. ఇంకా బాబాయ్ అయితే నువ్వు కూడా రా అంటున్నారు. ఇలాంటి మూమెంట్ని అయితే మిస్ చేసుకోకూడదని చెప్పి వీళ్ళందరినీ కూడా వీడియో తీసా అనమాట. ఇంకా అబ్బాయిలు అయితే మంచి ఫ్యామిలీ సాంగ్ పెట్టారనమాట. ఎగ్జాక్ట్గా సూట్ అవుతుంది ఈ పిక్చర్కి. నాకు కాపీరైట్ వస్తుందని పెట్టలేదు కానీ సాంగ్ అయితే యాప్ట్గా సూట్ అయింది. అలా జర్నీ చేస్తూ సిక్స్ ఓ క్లాక్ అలా అయింది. ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే బాబాయ్ వాళ్ళు ఇవి ఇచ్చారనమాట, హాట్ బాక్సెస్. మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతాయి. ఇంకా దాంట్లో ట్రెడిషనల్గా ఎప్పుడు ఇచ్చేవి శనగలు, చాక్లెట్, ఒక్క పొడి, తమలపాకులు వేస్తారు కదా, అవి కూడా వేసి ఇచ్చారు. ఇంకా వీటిలోనే కొన్ని కలర్స్ కూడా ఉన్నాయిలేండి. సో మేము అన్నీ ముగ్గురం కాబట్టి చెల్లికి, నాకు, అమ్మకి ఇచ్చారు. సో వాటిలోనే కలర్స్ తీసుకున్నాను. నా దగ్గర బ్లూ ఆల్రెడీ ఉందని చెప్పి నేను గ్రీన్ తీసేసుకున్నాను. ఇంకా లేడీస్ అంటే ముందు కలర్సే కదా వెతుక్కుంటాము. ఫంక్షన్ ఇంకాసేపు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా ఇలాంటప్పుడే. బాబాయ్ వాళ్ళు ఉండమన్నారు కానీ ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కదా అని చెప్పి మేమే వచ్చేసాము. ఫ్యామిలీతో దిగిన ఫొటోస్ అయితే అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను, కొన్ని అయితే తీసాను, చూసేయండి. సో ఇదండి ఈరోజు స్మాల్ వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.